నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలల కాలం గడిచిపోయింది. ఈ 18 నెలల కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజలకు ఏదైనా మంచి చేశారా అంటే అలా ఏమీ లేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి తెచ్చిన సంక్షేమ పథకాలను ఏ విధంగా పేర్లు మార్చాలి అనే తప్ప మంచి ఈ ప్రజలకు మంచి చేద్దామని మాత్రం ఏ రోజు ఆయన ఆలోచించలేదు. ఈ మధ్యకాలంలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థని వార్డు సచివాలయ వ్యవస్థ పేర్లు మారుస్తూ జనవరి 1వ తారీఖు నుంచి జీవో తీసుకొచ్చారు. జీవోలు తేవడం చాలా ఈజీ చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వ్యవస్థని ఒకటి సృష్టించాలన్నా, ఇలాంటి వ్యవస్థని ఒకటి ప్రజలకు చేరువ చేయాలన్నా దానికి ఎంతో ధైర్యం కావాలని కూడా నేను తెలియజేస్తున్నా. గతంలో ఒక విజన్ ఉన్న నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి కూడా ప్రభుత్వమే అక్కడికి వెళ్ళాలి, ప్రజలకు చేరువ కావాలి, ప్రజలకు మంచి చేయాలి, ఏ సంక్షేమ పథకం కూడా ఏ లబ్ధిదారుడు కూడా రాకుండా రాకుండా ఉండకూడదు, ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రతి లబ్ధిదారుని కూడా చేరాలి, చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతోనే గతంలో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ, వార్డు సచివాలయ వ్యవస్థని రూపొందించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు ఈ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. మీరు సంక్షేమ పథకాల పేర్లు మార్చగలుగుతారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక పేరుని ప్రజల గుండెల నుంచి ఎప్పుడు కూడా దూరం చేయలేరు. కేవలం మీరు అమ్మఒడి పథకానికి తల్లికి వందనం అని పేరు మార్చగలిగారే తప్ప ఆ పథకానికి శ్రీకారం చుట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి తల్లి గుర్తుపెట్టుకుంటుంది. అదేవిధంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్ సిస్టమ్ని కానీ, అలాగా అనేక సంక్షేమ పథకాలని ప్రజలు ఈ రోజుకి కూడా తలుచుకుంటూ ఉంటారు. మా నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచన ఆయనకు. నేను ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏం చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందని నిత్యం ప్రజల కోసం ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ కూటమి పెద్దలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రజలకు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వ్యవస్థల్ని పేర్లు మారుస్తూ కాలం గడుపుతున్నారు. ఒకటైతే నిజం, ఈ వ్యవస్థ సచివాలయ వ్యవస్థల్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాళ్ళలో మొదటి వ్యక్తి, మొదటి స్థానంలో ఉండే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అదే వ్యవస్థ ద్వారా మీరు ప్రజలకి పెన్షన్లు అందజేస్తున్నారు. ప్రజలకి ఇంటి దగ్గరకే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆలోచనే ఈరోజు మీరు కూడా కొనసాగిస్తున్నారు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక శక్తిలా నిత్యం ఈ ప్రజల కోసమే పనిచేశారు. ఈరోజు మీరు ఈ రేషన్ షాప్కు సంబంధించిన బండ్లను కూడా ఎందుకు ఆపినారో తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీ క్యాబినెట్లో మీ మంత్రులు, మీ వాళ్ళు ఇచ్చిన ఒక ఆలోచన. ఆ వెహికల్స్ను చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు గుర్తొస్తారు. ఆ వెహికల్ జనం మధ్యలోకి వెళ్తే ఈ పథకాన్ని తెచ్చి మా ఇంటి దగ్గరకే రేషన్ ఇస్తున్న ఈ సిస్టమ్ సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రజలకు గుర్తొస్తారు. కాబట్టి అలా జగన్మోహన్ రెడ్డి గారి పేరును ఎవరు తలుచుకోకూడదు. ఆయన తెచ్చిన పథకాలు కానీ, ఆయన చేసిన మంచి కానీ ప్రజలు మర్చిపోవాలనే ఉద్దేశంతోనే మీరు పనిచేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పటికి కూడా ప్రజల గుండెల నుంచి తీయలేరు. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలు కానీ, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నుంచి వచ్చిన నవరత్నాలతో పాటు అనేక సంక్షేమ పథకాలు జనానికి ఎంతో చేరువ చేసినారు. అటువంటి నాయకుడిని ఈ జనం ఎప్పటికీ మర్చిపోలేరు. మీరు వ్యవస్థ పేర్లు మార్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల గుండెల నుంచి దూరం చేయలేరని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.